పర్యావరణాన్ని పాడు చేసే ఎటువంటి ప్లాస్టిక్ కవర్ గాని ప్లాస్టిక్ వస్తువులు కాని వాడకూడదు అని ప్రజలకి అందరికీ అవగాహన కల్పించే విధంగా స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ విశాఖ కార్యక్రమం జీవీఎంసీ యాభై ఎనిమిదివ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ రవి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్లాస్టిక్ సంచులు వద్దు, గుడ్డ సంచులనే వాడండి అంటూ స్లోగన్ చెప్తూ సెంటాండ్రో స్కూల్ దగ్గర నుండి మెయిన్ రోడ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది మరియు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాభై ఎనిమిదివ వార్డ్ టీడీపీ వార్డు మాజీ కార్పొరేటర్ సిరం ఉమామహేశ్వరి, వార్డ్ అధ్యక్షులు కోరాడ శ్రీనివాసరావు, వార్డు ప్రధాన కార్యదర్శి పోతాబత్తుల శ్రీనివాస్, యూనిట్ ఇన్ఛార్జి గోందేసి రాజేష్, బూత్ కన్వీనర్ గిన్ని శివారెడ్డి, మాత నాని, మున్సిపాలిటీ అధికారులు, సచివాలయ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.